Krupathi creations Nallabati to kasepu. యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి బహుమతులు పొందిన కథ వింటారు. కథ ఎక్స్వైజెడ్ శాస్త్రి, సామాజిక ప్రయోజనం కలిగిన కథ ఇది. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. కథ ఎక్స్వైజెడ్ శాస్త్రి, సామాజిక ప్రయోజనం కలిగిన కథ వినండి మరి. Hello mister Michael. Hello, నేను నేను ఎక్స్వైజెడ్ శాస్త్రిని మాట్లాడుతున్నాను మైఖేల్, ఏం చేస్తున్నావు అడిగాడు ఫోన్లో ఎక్స్వైజెడ్ శాస్త్రి తన సహాయకుడు మైఖేల్ను. బాస్, ఓ అరగంటలో వచ్చేస్తాను బాస్, మైఖేల్ సవినయంగా చెప్పాడు ఫోన్లో. మైఖేల్, అంత బిజీగా ఉన్నావా అడిగాడు మళ్ళీ ఎక్స్వైజెడ్ శాస్త్రి ప్రశ్నార్థకంగా. అంటే బాస్, ఓ గుడ్ న్యూస్ బాస్, మా అబ్బాయికి మూడు సంవత్సరాల నుండి మెడికల్ సీట్ కోసం ప్రయత్నిస్తున్నాను కదా బాస్, మీకు తెలుసు కదా, కావలసిన నలభై లక్షల రూపాయలు ఇప్పటికి పోగు పెట్టగలిగాను. సీటు కూడా పెద్దవాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకుని కన్ఫర్మ్ చేయించుకోగలిగాను. ఈ గుడ్ న్యూస్ ఫోన్ చేసి నేనే మీకు ఇప్పుడు చెప్పేద్దామని ప్రయత్నిస్తున్నాను, ఇంతలో మీరే ఫోన్ చేసేశారు. నాకు మా అబ్బాయి విషయంలో చాలా చాలా ఆనందంగా ఉంది బాస్. మైఖేల్ మహా ఆనందంగా ఎగిరి గంతులు వేస్తున్నట్టు చెప్పాడు ఫోన్లో తన బాస్ ఎక్స్వైజెడ్ శాస్త్రికి. Okay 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 Michael, it's all right. అంటే మీ అబ్బాయి కాబోయే డాక్టర్ అన్నమాట. సరే సరే, ఇంతకన్నా నీకు వెయ్యి రెట్లు గుడ్ న్యూస్ చెప్పమంటావా? విని తట్టుకోలేవు. ముందు ఓ గ్లాసుడు మంచినీళ్ళు తాగి రిలాక్స్గా రిలాక్స్గా కూర్చో. నీ కర్ణభేరికి నా మాటలు బాగా వినపడేలా నీ సెల్ ఫోన్ నీ చెవి దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా విను. వింటున్నావు కదూ? ఓకే, నేను పదిహేను సంవత్సరాల నుండి చేస్తున్న కృషి ఫలించేసింది. ఎక్స్వైజెడ్ శాస్త్రిని చెప్తున్నాను, వింటున్నావా మైకేల్? అర్థం కాలేదా మైకేల్? మనం నాకు సహాయకుడుగా నువ్వు ఉంటూ తీవ్రంగా కృషి చేస్తున్న all in one tablet formula success. Success అనడం తప్పు మైఖేల్, గ్రాండ్ సక్సెస్ అనడం కరెక్ట్.
విషయం వివరంగా మైఖేల్కు చెప్పి చాలా ఆనందంగా అట్టహాసంగా నవ్వాడు చాలాసేపు ఎక్స్వైజెడ్ శాస్త్రి. కాసేపటికి మైఖేల్ తన మోపెడ్ మీద వచ్చేశాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి తన బాస్ ఇంటికి. బాస్, మీరు చెప్పిన గుడ్ న్యూస్ నేను ఫోన్లో విని తట్టుకోలేకపోయాను బాస్. ఇక ఆగలేక పరుగు పరుగున వచ్చేద్దామని ఇదిగో ఈ మోపెడ్ ఒకరి దగ్గర ఇచ్చుకొని ఇంకా తొందరగా రావడం కుదురుతుందని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసాను బాస్. చెప్పండి బాస్, ఏంటి బాస్ ఆ గుడ్ న్యూస్? ఎస్, చెప్పాను కదా, ఫోన్లో చెప్పాను కదా, చాలా గుడ్ న్యూస్ ఇదని. Yes, B P, sugar, malaria, typhoid, AIDS, jaundice, heart attack, cancer, corona, చివరికి రాబోయే కొత్త రకం వ్యాధులు, ఇవన్నీ ఒకే ఒక ట్యాబ్లెట్తో హుష్ కాకి. ఓన్లీ పది రూపాయల ట్యాబ్లెట్ మైఖేల్. ప్రపంచ వైద్య చరిత్రలో కని విని ఎరుగని పెను మార్పు, ఊహించని పరిణామం. ఇక డాక్టర్ల అవసరమే ఉండదు మైకేల్. <laughs> మైకేల్, నిరుపేదలకు నా పరిశోధన ఫలితం బంగారు పెన్నిధి లాంటిది కాదంటావా మైఖేల్? నా పక్కనే ఉంటూ నాకు సహాయకుడుగా సహాయ సహకారాలు అందిస్తూ కొండంత బలంగా ఉన్న నీకు ముందు నా హృదయపూర్వక అభినందనలు అందుకో మైఖేల్. సర్వ మానవాళి సుఖప్రదంగా హాయిగా జీవించాలి అన్న నా కోరిక ఇప్పుడు తీరిపోయినందుకు నాకు నేనే అభినందనలు తెలియజేసుకుంటున్నాను మైఖేల్. మహా ఆనందంగా, చాలా ఆనందంగా ఎక్స్వైజెడ్ శాస్త్రి ఊగిపోతూ చెప్పాడు మైఖేల్కు తను సాధించిన విజయం బాబతు రిజల్ట్. అబ్బా అబ్బా, మీ కృషి అమోఘం బాస్. మీకు భారతరత్న నోబెల్ బహుమతి రావడం ఖాయం బాస్. ఈ శుభ సమయంలో బాస్ బాస్ ఇలా రండి బాస్, ఈ రౌండ్ టేబుల్ దగ్గర కూర్చుందాం, ఈ విస్కీ మనిద్దరం షేర్ చేసుకుందాం, ఇలా కూర్చోండి బాస్ అని ఆనందంగా బాటిల్ క్యాప్ తీసి రెండు గాజు గ్లాసుల్లో వేసి కుర్చీలో కూర్చున్న తన బాస్ ఎక్స్వైజెడ్ శాస్త్రికి ఆనందంగా అందించాడు మైఖేల్. ఓకే ఓకే, నువ్వు కూడా నా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చో, నో డౌట్, కూర్చో అలా మైకేల్, కూర్చో, మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం. అబ్బా చాలా టేస్ట్గా ఉంది ఈ రోజు, ఏమిటో నా శరీరం గాలిలో తేలిపోతున్నట్లు ఉంది, ఆనందం తట్టుకోలేకపోతున్నాను. ఇంకొంచెం ఇంకొంచెం పోయి మైకేల్, నువ్వు ఇచ్చే ఈ ఈ ఈ పెగ్గు ఆనందంలో నేను మై మర్చిపోతున్నాను, అదోలా అయిపోతున్నాను మైకేల్. అవును, నువ్వు తాగటమే మానేశావు, నువ్వు కూడా తీసుకో మైకేల్, తడబడుతూ అన్నాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి.
<laughs> మిస్టర్ ఎక్స్వైజెడ్ శాస్త్రి గారు, వికారంగా ముఖం పెట్టి అన్నాడు మైఖేల్. ఏమిటలా నీ బాస్నైన నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? పదిహేను సంవత్సరాల ఈ గౌరవం ఎందుకు నన్ను ఇప్పుడు తీసి పాడేశావు? విస్కీ నువ్వు తాగకుండానే కిక్కు ఎక్కేసినట్టుంది నీకు. స్కౌండ్రల్, స్టూపిడ్, మత్తుగా అన్నాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి గమ్మత్తుగా, అలా అలా నీరసంగా. <laughs> మిస్టర్ ఎక్స్వైజెడ్ శాస్త్రి, కాసేపట్లో చచ్చిపోయే నువ్వు నన్ను ఎలా తిట్టినా పర్వాలేదు మిస్టర్. బై the by, నేను విస్కీ ఎందుకు తాగలేదంటే నువ్వు తాగిన విస్కీ బాటిల్లో నేను పాయిజన్ కలిపాను కనుక. <laughs> భయంకరంగా నవ్వాడు Michael. What nonsense you are talking? Poison ఎందుకు కలిపావు చెప్పు మైకేల్, పాయిజన్ ఎందుకు కలిపావు? అడిగాడు గద్గద స్వరంతో ఎక్స్వైజెడ్ శాస్త్రి. చెప్పినా నీకు అర్థం కాదు బాస్. ఇప్పుడు నువ్వు చచ్చిపోవాలి. నువ్వే కాదు, నీ ఫార్ములా కూడా చచ్చిపోవాలి, బూడిదైపోవాలి, నీతో పాటు చచ్చి తీరాలి, కసిగా క్రోధంగా కోపంగా అన్నాడు మైఖేల్. దుర్మార్గుడా, వై వై నేనెందుకు చావాలరా? నా ఫార్ములా కూడా ఎందుకు చావాలి చెప్పు. మాట్లాడడానికి ఓపిక లేకపోయినా అడిగాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి. నీ సమయం ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే ఉంది ఎక్స్వైజెడ్ శాస్త్రి గారు. ఎందుకు అలా బుసలు కొడతారు అన్నాడు తిక్కగా ముఖం పెట్టి మైఖేల్. సరే, నన్ను చంపేసే ప్లాన్ వేసేవన్నమాట, నేను చచ్చిపోతానన్నమాట, ఇక నన్ను రక్షించేవాళ్లే లేరన్నమాట. నేను ఎలాగో చచ్చిపోతానైతే చచ్చిపోతాను కదా మైకేల్. పని ఒక్క ఉపకారం చెయ్యి మైకేల్. నేను పదిహేను సంవత్సరాలు కష్టపడి కనిపెట్టిన నా ఫార్ములా నాతో నై నై నాశనం అయిపోకూడదు మైఖేల్. ఇది దేశ సౌభాగ్యం కోసం, ప్రపంచ అభ్యున్నతి కోసం. నా దగ్గరకు రా, నీ చెవిలో చెప్తాను. పోనీ నువ్వైనా ఈ ప్రపంచాన్ని ఉద్ధరించు, అది చాలు నాకు. ఈ ఫార్ములా ప్రపంచానికి బహిర్గతం చెయ్యి మైఖేల్. ఎక్స్వైజెడ్ శాస్త్రి పూర్తిగా ఒక పక్కకు ఒరిగిపోతూ అన్నాడు తడబడుతూ. అవసరం లేదు శాస్త్రి, నీ ఫార్ములా ఈ ప్రపంచానికి అవసరం లేదు. నీతో పాటు అది కూడా. చెప్పానుగా, చచ్చి మాడి బూడిదై బూడిద గాల్లో కలిసిపోవాలి.
వికటాట్టహాసం చేస్తున్నట్టు నవ్వాడు మైఖేల్. అంటే అంటే నీ ఉద్దేశం ఏమిట్రా? Yes mister X Y Z Shastri, మా అబ్బాయి మెడికల్ సీట్ కోసం ఇప్పుడే నేను నేను నలభై లక్షలు ఖర్చు పెట్టాను. మళ్ళీ ఇంకో నలభై లక్షలు ఖర్చు పెట్టి వాడికి చదువు పూర్తి చేయాలి. నువ్వు ఇప్పుడు చేసిందేమిటి? ఆఫ్టర్ ఆల్ పది రూపాయలతో సంపూర్ణ ఆరోగ్యమా? పది రూపాయలతో మనిషి డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఏ వైద్యము చేయకుండా హాయిగా బ్రతికి బట్ట కట్టేస్తాడా? మరి నేను పెట్టిన రమారమి కోటి రూపాయల ఖర్చుకు సమాధానం ఎవడు చెబుతాడు? మిస్టర్ ఎక్స్వైజెడ్ శాస్త్రి, నాకు ఆ డబ్బు ఎలా వస్తుంది మిస్టర్ ఎక్స్వైజెడ్ శాస్త్రి? అసలు ఈ ప్రపంచంలో డాక్టర్లందరూ ఏమైపోతారని నువ్వు అనుకుంటున్నావు ఎక్స్వైజెడ్ శాస్త్రి? మా అబ్బాయి ఇంకో ఇరవై కోట్లు సంపాదించి నా దోసిట్లో పొయ్యాలన్న నా కోరిక మాడి మసైపోతుంది కదా ఎక్స్వైజెడ్ శాస్త్రి నీ పరిశోధనతో. నీ పది రూపాయల ట్యాబ్లెట్తో నా ఆలోచన సర్వనాశనం అయిపోతుందయ్యా బాబు, నీరు కారిపోతుంది. అందుకనే నువ్వు ఉండకూడదు, నీ ఫార్ములా కూడా ఉండకూడదు శాస్త్రి. అదే నా ధ్యేయం. ఓకే చావు అరిచాడు మైఖేల్. దుర్మార్గుడా, నీచుడా మైఖేల్, నువ్వు నెంబర్ వన్ దేశద్రోహివి, దుష్టుడివి, పాపాత్ముడివి. అరవాలనుకున్నా అరవలేకపోయాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి. కానీ ఆ మాటలు మాత్రం నెమ్మదిగా అనగలిగాడు. మంచిది, దేశద్రోహిని, కిరాతకుడిని అని పదిసార్లు అను, నేను బాధపడను మిస్టర్ ఎక్స్వైజెడ్ శాస్త్రి. కానీ నువ్వు చచ్చిపోయే ముందు ఒక విషయం కూడా తెలుసుకో. నా కొడుకు ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యాడయ్యా. వాడిని పై చదువులు, డాక్టర్ చదువులు చదివించడానికి నాకు కోటి రూపాయలు ఖర్చవుతుందయ్యా బాబూ. కాలేజీ సీటుకు చదువుకు అన్నమాట. ఎంత దారుణం! నేనంటే ఏదో సంపాదించి చేస్తున్నాను, కానీ అలా డాక్టర్ అవ్వాలని ఆశపడిన వాళ్ళు డాక్టర్ అవ్వలేరు కదా. ఇలాంటి అసమర్థమైన వ్యవస్థను తయారు చేసిన వాళ్ళు నీకు దేశద్రోహులులా కనపడటం లేదా? చదువుకు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టవలసిన అసమర్థమైన వ్యవస్థను తయారు చేసిన వాళ్ళు నీకు దేశద్రోహుల్లా కనపడటం లేదా మిస్టర్ ఎక్స్వైజెడ్ శాస్త్రి? అలాంటి కుళ్ళు వ్యవస్థను తయారు చేసిన వాళ్ళను నన్ను తిట్టిన తిట్లు తిట్టు ఎక్స్వైజెడ్ శాస్త్రి.
పూర్తిగా చెప్పాడు Michael. What nonsense you are talking అన్నాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి. పొరపాటు, I am talking with sense. నీ మాటలు తడబడుతున్నాయి, నీ పని అయిపోయింది శాస్త్రి, టాటా, గుడ్ బై. వేగంగా బయటకు వెళ్ళిపోయాడు మైఖేల్. స్కౌండ్రల్, స్టూపిడ్ అంటూ నేల మీద ఒరిగిపోయాడు ఎక్స్వైజెడ్ శాస్త్రి. సమాప్తం. ఎక్స్వైజెడ్ శాస్త్రి సామాజిక ప్రయోజనం కలిగిన మంచి కథ విన్నారుగా. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. నల్లబాటితో కాసేపు కృపతి క్రియేషన్స్ వారి సమర్పణ ఇది. మరొకసారి బహుమతులు పొందిన సామాజిక ప్రయోజనం కలిగిన ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి మీ కథా రచయిత. Thank you.